అనంతపురం నుండి మన మధ్యకు వచ్చినటువంటి దైవజనురాలు విమల కుమారి అమ్మగారు వచ్చి మనకి వాక్యోపదేశం చేస్తారు. దేవుడు వారికి ఇచ్చినటువంటి సమయంలో వారి ఇష్ట ప్రకారం, దైవాత్మ ప్రేరణ ప్రకారం అమ్మగారిని దేవుడు వాడుకొనుగాక. ఆమేన్ చెప్దాం అందరం. ఆమేన్.
సువార్త ప్రకటిస్తూ కరపత్రాలు ఇస్తూ దేవుని నమ్ముకోవడానికి సువార్త ప్రకటించాము. ఆ అట్లా ప్రకటిస్తున్నప్పుడు కొంతమంది ఆత్మలు దేవుడు పట్టబడ్డాడండి. కొన్ని ఆత్మలు దేవుని మందిరానికి దేవుడు నడిపించుటకు దేవుడు సహాయం చేశాడు. రైల్వే ప్రాంతంలో రైల్వే క్వార్టర్స్ మధ్య రెండు వేలలో మందిరం స్థాపించడం, ఆ చీరంతా సైకిల్ చుట్టుకుపోయిందండి. చుట్టుకుపోయి కింద పడే పరిస్థితి. అంటే దేవుడు కాపాడుతూ ఆ ప్రాంతంలో ఎంతో కష్టపడి ఎన్నో ఆత్మలు రక్షించుటకు ఎంతో ప్రయాసపట్టుకు దేవుడు సహాయం చేశాడు. అదే విధంగా అనంతపురం జిల్లాలో కూడా, అనంతపురం అంటే ఏడవ సంవత్సరంలో నోయలయ్య గారు అక్కడ వచ్చి ఎవరి విశ్వాసులు ఒక్కరూ లేరండి, ఒక విశ్వాసి కూడా లేదు. లేకున్నప్పటికీ అక్కడ ఆశీర్వించాడు. సైకిల్ నుంచి టూ వీలర్ గా మాకు దేవుడు అనుగ్రహించాడు. టూ వీలర్ లో దేవుడి సేవ పరిచయం చేస్తున్నప్పుడు ఎన్నో అపాయాలు కలిగాయండి, ఎన్నో అపాయాలు కలిగింది. ఒకసారి చాలా సార్లు నేను మా మా పాస్టర్ గారు ఇద్దరు కలిసి బండిలో బైక్ లో వెళ్తున్నప్పుడు ఐదు సార్లు కింద పడ్డాం. కానీ దేవుడు ఎంతగానో తప్పించి ఎలాంటి అపాయం కలుక్కోకుండా దేవుడు కాపాడి నడిపించాడు. హల్లెలూయా. అట్లా నడిపిస్తున్నప్పుడు ఒకసారి నేను కూడా పాస్టర్ గారిని పడేసానండి. ఎందుకంటే అది ఒకట ఒక పాఠం అండి నాకు ఒకటి. ఎందుకంటే నేను మా పాప కాలేజ్ స్కూల్లో చదువుతున్నప్పుడు వెళ్తున్నా, మా దేవా నీవే మా తోడంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.